Welcome to M G nine news. A I T C C Mantralayam ఆధ్వర్యంలో మదర్ బీ నెలకు సరిపడే నిత్యావసర సరుకులు సురేష్ కన్స్ట్రక్షన్ ఎండీ సురేష్ నాయుడు చేతుల మీదుగా సాయం చేయడం జరిగింది. ఏఐటీసీసీ మంత్రాలయం వారి ఆధ్వర్యంలో సురేష్ కన్స్ట్రక్షన్ ఎండీ సురేష్ నాయుడు మరియు బసాపురం పురుషోత్తం సహకారంతో తుంగభద్రలో కచ్చాపురం గ్రామంలో నివసిస్తున్నటువంటి ముస్లిం సహోదరమని నిరుపేద కుటుంబమైన మదర్ బీ నెలకు సరిపడే నిత్యావసర సరుకులు సాయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిబిటి మంత్రాలయం కళాశాల principal M Raraju, A I T C C president M Shantiraju, vice president M Subhash, secretary S Israel, joint secretary Lokesh, treasurer Ratnamayya, A I T C C executive members అందరూ ఈ కార్యక్రమాన్ని జరిపిస్తూ మా ఆత్మీయ తండ్రి జయశాలి స్థాపించిన ఏఐటీసీసీ ద్వారా కులం మతం అనేటటువంటి తారతమ్యమేమీ లేకుండా నిరుపేదలైన వారికి అలాగే అనాథలైన వారికి నిత్యం ఇలాగే సాయం చేస్తూ ఉంటానని తెలియజేశారు. ఎంజీ నైన్ న్యూస్ తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
చేశాడు. ఎంతో అనాథలను ఆదరించడానికి లేదా ఎవరైనా ఇబ్బందుల్లో ఏదైనా ఉండగలిగితే అలాంటి వారికి ఆదరించడానికి మరి వైజాగ్లో ఉన్నటువంటి జయశాలి శ్రీ పీడి సుందర్రావు అనేటువంటి మా ఆత్మీయ తండ్రి, మరి ఆయన చే ఆయన చెప్పినటువంటి మాటను బట్టి, అలాగే యేసుక్రీస్తు గురించి మనకందరికీ తెలుసు. ఒక మాటలో చెప్పాలంటే ఆయన రోగులను బాగు చేశాడు, ఎంతో మందిని ఆదరించాడు, కుంటి వారికి కళ్ళు ఇవ్వటం, మూగ
ఓకే.
అయిపోయిన వెంటనే పర్లేదు.
ఓకే.
కండవాలు వేస్తే బాగా.
మామ ఈరోజు.
పట్టుకున్నాను.
టువల్ వేయండి వాళ్ళకి, టువల్ కండవాలు వేస్తే బాగా.
మామ ఈరోజు.
పట్టుకున్నాను.
మరి ఇది
అదిరా, ఆడొకటి వస్తుంది కదరా.
ఒకటి వస్తే చాలు నాన్న.
అయ్యా, ఏం చెప్పుకోవాలి?
ఓకేనప్పా.